మద్యం షాపులకు సంబంధించి రెండు రోజులు రెండు రోజులు కూడా దరఖాస్తులు అంతంత మాత్రంగానే వచ్చాయి. అంటే చాలా ఎక్కువ ఫీజు వస్తుంది ఈసారి, దరఖాస్తుల రూపంలోనే ఎక్కువ ఫీజు వస్తుంది, మూడు వేల కోట్ల వరకు వస్తుంది అనుకున్నారు. కానీ ఇదొక క్షేత్రస్థాయిలో కింది స్థాయిలో చాలా పకడ్బందీగా ఒక సిండికేట్ వ్యవహారం అయితే తెర మీదకి వస్తుంది. మొత్తం షాపులకు సంబంధించి కొందరు నాయకులు కొందరిని భయపెట్టి లేకపోతే ప్రలోభ పెట్టి షాపులకు దరఖాస్తులు వేయనీయకుండా చూస్తున్నారు అని అయితే క్షేత్రస్థాయి నుంచి కొన్ని విశ్వసనీయ సమాచారాలు అయితే అందుతున్నాయి. సామాన్యులు ఈసారి చాలా భారీగా మద్యం దుకాణాల టెండర్లలో పాల్గొంటారు. ఖచ్చితంగా అందరికీ అంటే గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ మద్యం షాప్ దుకాణాలు నడిచినాయి కాబట్టి ఈసారి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్న మద్యం దుకాణాలకి భారీగా దరఖాస్తులు వస్తాయి అనుకున్నారు. ఈ దరఖాస్తుల రూపంలోనే అంటే మళ్ళీ వెనక్కి రాని సొమ్ము ప్రతి దరఖాస్తుకు రెండు లక్షలు కట్టాలి కాబట్టి ఆ రెండు లక్షలు ప్రతి ఒక్కరు కడతారు. చాలా ఎక్కువ దరఖాస్తులు వస్తే మూడు వేల కోట్ల వరకు వస్తుంది ఈ ఫీజు అనుకున్నారు. కానీ కింది స్థాయిలో మాత్రం చాలా సిండికేట్ వ్యవహారం అయితే నడుస్తుంది. ముఖ్యంగా కొందరు షాపులకు సంబంధించి ఒకేసారి ప్రభుత్వానికి రెండు లక్షలు కట్టడం ఎందుకు, మనందరం సిండికేట్ అవుదాం, లేకపోతే మనందరం ఒక షాపుని ఒక షాప్కి ఒకే దరఖాస్తు లేకపోతే రెండు దరఖాస్తులు వేసి, లేకపోతే ఎవరికి వచ్చినా సరే దాంట్లో ఒక పాట లేకపోతే ఒక వాటా పాట లేకపోతే వాటా పెట్టుకుందాం, నీ ప్రతి వంద రూపాయల్లో నువ్వు ఐదు పైసలు నేను ఐదు పైసలు అట్లా అందరూ కలిపి పెట్టుకుందాం, కాబట్టి ఒకటో రెండో దరఖాస్తులు వేద్దాం అనే తీరున ఒక సిండికేట్ అవుతున్నారు. ఇది ప్రభుత్వ ఆదాయానికి పెద్ద దెబ్బ. దీని మీద అయితే ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పటికే కొందరు కూటమి తాలూకా నాయకులు, వాళ్ళ ద్వితీయ శ్రేణి నాయకులు కానీ అనుచరులు కానీ ఎవరైనా అవనివ్వండి, వాళ్ళైతే ఖచ్చితంగా ఈ మద్యం దుకాణాలకు సంబంధించి మనమే తీసుకోవాలి, ఆయా పరిధిలో ఉన్న మద్యం దుకాణాలు మనమే దక్కించుకోవాలి అనే పరిధిలో అయితే సిండికేట్ అవుతున్నారు. ఎవరిని కూడా వేయనీయకుండా, దరఖాస్తులు వేయనీయకుండా ఒక భయాందోళనలు అంటే బయటకు రాకుండానే భయపెట్టే ధోరణిలో అయితే వెళ్తున్నారు. ఎవరెవరు వాళ్ళ అనుచరులు అయితే ప్రతిరోజు ఎక్సైజ్ దుకాణాల దగ్గర మాటు వేసి మరి ఎవరు ఎవరు దరఖాస్తులు వేస్తున్నారు, ఏంటి అసలు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆ అంగబలం ఎంత, అవన్నీ బేరీజ్ వేసుకుని వాళ్ళతో మాట్లాడడం, సయోధ్య కుదుర్చుకోవడం, లేకపోతే ఎవరైనా దరఖాస్తు వేయడానికి వచ్చిన వాళ్ళతో వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడుకోవడం లాంటి వ్యవహారాలు చేస్తున్నారు. ఇది ఒక సిండికేట్ వ్యవహారంలో నడుస్తుంది. ఈ సిండికేట్ వ్యవహారం మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే భారీగా ఆదాయం అయితే కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పటికే మద్యం ధరలు తగ్గిస్తాము అని చెప్తున్న ప్రభుత్వం ఈ ఆదాయం కూడా కోల్పోతే వచ్చే భవిష్యత్తులో పథకాల అమలు కానీ ఇతర సంక్షేమ పథకాల అమలు కానీ చాలా దెబ్బయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎమ్మెల్యేల అనుచరులు, ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నాయకులను అయితే కట్టడి చేయకపోతే పూర్తి స్థాయిలో దెబ్బపడే అవకాశం ఉంది. ఈ ఎక్సైజ్ కార్యాలయాల్లో జరుగుతున్న ఈ క్రమ ఈ తంతునైతే ఎక్సైజ్ అధికారులు కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. దరఖాస్తులను ఎలాంటి భయాందోళనలు లేకుండా ఇతరులు అందరూ పంచుకునేలాగా, అందరికీ షాపులు వచ్చేలాగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా పారదర్శకంగా జరుగుతుంది లాటరీ విధానం అని అయితే భరోసా ఇవ్వాలి. అప్పుడే ఖచ్చితంగా సామాన్యులు కూడా వీటిలో పాల్గొనడానికి వస్తారు. ఇప్పుడైతే సిండికేట్ వ్యవహారం అయితే స్పష్టంగా ఉంది. రెండో రోజు కూడా, రెండు రోజులు అయినప్పటికీ ఇది మూడో రోజు, మూడో రోజు కూడా అంతంత మాత్రంగానే దరఖాస్తులు వచ్చి మొదటి రోజు రెండు వందల దరఖాస్తులు మాత్రం వస్తే రెండో రోజు అదే తీరును వచ్చినాయి. అంటే మొత్తం అన్ని దుకాణాలకి మొత్తం మూడు వేల మూడు వేల ఏడు వందల దుకాణాలకు సంబంధించి చాలా తక్కువ మొత్తంలో వచ్చినాయి దరఖాస్తులు. నగరపాలక సంస్థలు పట్టణాల్లో కూడా ఇవి ఇవి దరఖాస్తులు రాకపోవడానికి కారణం ఏంటంటే మొత్తం అంతా సిండికేట్ అయ్యి నడిపించుకుంటున్నారు వ్యవహారం కొందరు వ్యక్తులు కావాలని అని అయితే క్షేత్రస్థాయిలో అయితే రిపోర్ట్లు అయితే అందుతున్నాయి. దీని మీద వెంటనే ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అందరు అందరు ఎమ్మెల్యేలకు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎలాంటి భయాందోళనలు పడకుండా, ఎలాంటి సిండికేట్లు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యవహారంలో పాల్గొవచ్చు, లక్కీ డ్రాలో పాల్గొవచ్చు అని చెప్పడం ద్వారా ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది, అలాగే పోటీతత్వం పెరుగుతుంది, అంతా ఒక పద్ధతిలో ఒక తీరులో వెళ్తుంది. దీనికి సంబంధించి ఈ సిండికేట్ వ్యవహారంలో చాలా పెద్ద పెద్ద తలకాయల పేర్లు అయితే వినిపిస్తున్నాయి క్షేత్రస్థాయిలో. వాళ్ళ మీద అయితే కొంచెం సీఎం గారు దృష్టి పెట్టి వాళ్ళని మందలించడమో, లేకపోతే వాళ్ళ మీద ఒక యాక్షన్ తీసుకోవడం, లేకపోతే ఈ ఎక్సైజ్ వ్యవహారంలో వెంటనే మీరు తలదూర్చకుండాని సూచించడం ఏదో ఒకటి చెప్పకపోతే వెంటనే ఈ ప్రభుత్వ ఆదాయం భారీగా పడిపోయే అవకాశం అయితే కనిపిస్తోంది.